ఆమెకు ఇరవై ఏడు సంవత్సరాలు, పెళ్ళై పిల్లలున్నా తనకంటే రెండేళ్ల చిన్నవాడిపై మనసు పారేసుకుంది. అది కాస్త అక్రమ సంబంధంగా మారింది. ఈ విషయం భర్తకు తెలియడం, అక్కడి నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. అన్ని అక్రమ సంబంధాల కథలాగానే ఈ కేసులోనూ భార్యను అక్రమ సంబంధాలు వద్దన్నందుకు ఆ భర్త బలయ్యాడు. పాతపట్నం గ్రామానికి చెందిన నల్లి నాగరాజు మృతదేహాన్ని ఈ నెల ఆరవ తేదీన గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోస్టుమార్టం రిపోర్టులో ఊపిరి రాకుండా చేయడంతోనే రాజు మృతి చెందాడని గుర్తించి భార్య మౌనికను విచారించడంతో అక్రమ సంబంధం వెలుగులోనికి వచ్చింది. అదే గ్రామానికి చెందిన గుండు ఉదయ్ కుమార్తో ఉన్న సంబంధానికి అడ్డుపడుతున్నాడనే కారణంతో వారిద్దరూ పథకం ప్రకారం రాజును హత్య చేశారు. భోజనంలో నిద్రమాత్రలు కలిపి అతను గాఢ నిద్రలోకి జారుకున్న అనంతరం తలగడతో ముక్కు మూసి ఊపిరి ఆడకుండా చేసి చంపేశారు. ఇందుకు ఉదయ్ స్నేహితుడు మల్లికార్జున్ సహకరించాడు. పోలీస్ దర్యాప్తులో ఈ విషయం తేలడంతో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పక్కా ఆధారాలతో నిందితులకు శిక్ష పడేలా చేస్తామని పోలీసులు చెబుతున్నారు. ఇలాంటి ఘటనలు నిత్యం వెలుగు చూస్తూనే ఉన్నాయి. తప్పు చేసి తప్పించుకోలేరని తెలిసిన క్షణికావేశంలో తప్పులు చేసి తప్పించుకోవాలనే ఉద్దేశంతో అడ్డుగా ఉన్న భార్యని లేదా భర్తని తొలగించడం కోసం నిందితులుగా మారిపోతున్నారు. అందమైన జీవితానికి వాళ్లే ముళ్ళ బాటలను వేసుకుంటున్నారు.